ఓం శాంతి. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దానమును సదా పాత్రులకే ఇవ్వాలి. అనవసరంగా సమయాన్ని వ్యర్థం చెయ్యకూడదు. వినే సమయంలో వినేవారి వృత్తి ఎటువైపుకు వెళ్తుందని ప్రతి ఒక్కరి నాడిని గమనించండి. ప్రశ్న: పావన ప్రపంచంలోకి వెళ్లేందుకు పిల్లలైన మీరు చాలా భారీ పథ్యాన్ని పాటిస్తారు. మీ పథ్యము ఏమిటి? జవాబు: గృహస్థ వ్యవహారంలో కమలపుష్ప సమానంగా ఉండడమే అన్నింటికన్నా భారీ పథ్యము. మనము మొత్తం అనంతమైన పాత ప్రపంచమంతటినీ త్యాగం చేస్తాము. ఒక కంటిలో మధురమైన ఇల్లు ఉంది, ఇంకొక కంటిలో మధురమైన రాజధాని ఉంది. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకూడదు. ఇది చాలా పెద్ద పథ్యము. ఈ పథ్యము ద్వారానే పావన ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. పాట: ఓర్పు వహించు మానవా. ఓం శాంతి. పాటను వినడంతోనే పిల్లలకు సంతోషపు పాదరసం పైకి ఎక్కాలి. ఎందుకంటే ప్రపంచంలో దుఃఖమైతే ఉండనే ఉంది. మనుష్య మాతృలు నాస్తికులుగా ఉన్నారు. అనగా వారికి తండ్రి గురించి తెలీదు. ఇప్పుడు మీరు నాస్తికుల నుండి ఆస్తికులుగా అవుతున్నారు. మన సుఖమయమైన రోజులు వస్తున్నాయని పిల్లలైన మీకు ఇప్పుడు తెలుసు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మొట్టమొదట మనం మనల్ని బ్రహ్మకుమార బ్రహ్మకుమారీలుగా ఎందుకు పిలిపించుకుంటామని మీరు మీ పరిచయాన్ని ఇవ్వండి. బ్రహ్మ ప్రజాపిత, వారు శివుని సంతానము, ఉన్నతోన్నతమైన వారు అని ఆ నిరాకారుణ్ణి అంటారు. బ్రహ్మ, విష్ణు, శంకరులు వారి పిల్లలు. విష్ణువును మరియు శంకరుణ్ణి ఎప్పుడూ ప్రజాపిత అని అనరు.
ప్రజాపిత బ్రహ్మ ఇక్కడ ఉన్నారు. చూడండి, ఈ పాయింట్ను మంచి రీతిలో ధారణ చేయండి. లక్ష్మీనారాయణలను, రాధాకృష్ణులను ప్రజాపిత అని అనరు. ప్రజాపిత బ్రహ్మ అన్న పేరు ప్రసిద్ధమైనది. ఈ ప్రజాపిత సాకారమైన వారు. స్వర్గ రచయిత అయితే పరమపిత పరమాత్మ శివుడు. స్వర్గ రచయిత బ్రహ్మ కాదు. నిరాకారుడైన పరమాత్మయే వచ్చి ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్వర్గాన్ని రచిస్తారు. వారి పిల్లలమైన మనము ఎంత ఎక్కువ మంది ఉన్నాము? ఆత్మలు పరమపిత శివుని సంతానము. అర్థం చేయించేందుకు చాలా మంచి విధానము కావాలి. ఈ విధంగా చెప్పండి, వారు మాకు రాజయోగాన్ని నేర్పిస్తారు. బ్రహ్మ ద్వారా సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. కావున మొదట ఈ బ్రహ్మ వింటారు, జగదాంబ కూడా వింటారు. మనము బీకేలము. కన్య అంటే ఇరవై ఒక్క కులాలను ఉద్ధరించేవారు, ఇరవై ఒక్క జన్మల సుఖాన్నిచ్చేవారని కూడా అంటూ ఉంటారు. మనము పరమపిత పరమాత్మ నుండి ఇరవై ఒక్క జన్మలు సత్యత్రేతాయుగాలలో సుఖాన్ని పొందేందుకు వారసత్వాన్ని తీసుకుంటాము. తప్పకుండా సత్యత్రేతాయుగాలలో భారత్ సదా సుఖమయంగా ఉండేది, పవిత్రత కూడా ఉండేది. వారు మనకు తండ్రి, వీరు తాతగారు. మరి ఎవరి వద్దనైతే ఇంతమంది పిల్లలు ఉన్నారో వారికి ఎటువంటి చింత ఉండదు. వారికి ఎంతమంది పిల్లలు ఉన్నారు? మనకు బ్రహ్మ ద్వారా శివబాబా రాజయోగాన్ని నేర్పిస్తారు. ఆ అనంతమైన తండ్రి నుండి మనకు వారసత్వం లభిస్తుంది. మొత్తం ప్రపంచమంతా పతితంగా ఉంది. దానిని పావనంగా చేసేవారు ఒక్క తండ్రే. పాత ప్రపంచాన్ని పరివర్తన చేసే స్వర్గ రచయిత ఆ సద్గురువే. వారు సర్వుల సద్గతిదాత. కొత్త ప్రపంచంలో లక్ష్మీనారాయణల రాజ్యమే ఉంటుంది. భారత్లో దేవీ దేవతల రాజ్యం ఏదైతే ఉండేదో ఆ దేవతలే ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారు.
ఆ తర్వాత వర్ణాల గురించి కూడా చెప్పాల్సి ఉంటుంది. ముందు నుండే వారి సమయం తీసుకోవాలి. ఈ విధంగా చెప్పండి. ఈ విషయాలను మనసు పెట్టి మంచి రీతిలో వినండి. బుద్ధిని భ్రమింపచేయకండి. అన్నయ్య గారు, అక్కయ్య గారు, మీరంతా వాస్తవానికి శివుని సంతానము. ప్రజాపిత బ్రహ్మ మొత్తం వంశవృక్షానికి హెడ్. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులైన మనము వారి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాము. యోగబలంతో విశ్వరాజ్యాన్ని పొందుతాము, అంతేగాని బాహుబలంతో కాదు. మనము ఇళ్ళు వాకిళ్లను వదలము. మనము మన ఇళ్లలోనే ఉంటాము. ఇది మనుషుల నుండి దేవతలుగా తయారయ్యేటటువంటి స్కూల్. మనుషులెవ్వరూ దేవతలుగా తయారు చేయలేరు. ఈ ప్రపంచమే పతితమైనది. నీటి గంగ పతిత పావని కాదు. పదే పదే అందులో స్నానం చేయడానికి వెళ్తారు, కానీ పావనంగా అవ్వనే అవ్వరు. అలాగే రావణుడి ఉదాహరణ కూడా ఉంది. పదే పదే రావణుణ్ణి కాలుస్తూ ఉంటారు, కానీ రావణుడు మరణించడు. ఈ రావణుడి పోస్టర్ను కూడా తీసుకువెళ్ళాలి. ఏదైనా పెద్ద స్థానానికి వెళ్ళేటప్పుడు ఆల్బంను కూడా తీసుకువెళ్ళాలి. చూడండి, వీరంతా పిల్లలు. వీరంతా పవిత్రంగా ఉంటామని ప్రతిజ్ఞ చేసినవారు. వాస్తవానికి అందరూ బ్రహ్మ పిల్లలు. ప్రజాపిత బ్రహ్మ వంశవృక్షానికి హెడ్. ఈ సమయంలో మేము ప్రాక్టికల్గా బ్రహ్మకుమార కుమారీలము. నిజానికి మీరు కూడా బ్రహ్మకుమార కుమారీలే, కానీ మీరు గుర్తించలేదు. ఇప్పుడు ప్రపంచంలో సత్యమైన బ్రాహ్మణులు ఎవ్వరూ లేరు. సత్యమైన బ్రాహ్మణులము మనమే. రాజ్యాన్ని కూడా మనమే పొందుతాము. ఇది బ్రాహ్మణుల వంశవృక్షము. బ్రాహ్మణులు పిలక వంటివారు. శ్రీకృష్ణుడు భగవంతుడు కారని పిల్లలకు అర్థం చేయించారు. వారు పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారు.
ఎనభై నాలుగు జన్మలు పూర్తవుతూనే మళ్ళీ దేవతగా అవ్వాలి. అలా ఎవరు తయారు చేస్తారు? తండ్రి తయారు చేస్తారు. మనము వారి నుండి రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము. ఏక్ ఓంకార్ అన్న మహిమ వారిదే. వారు నిరాకారుడు, నిరహంకారి. వారు వచ్చి సేవ చేయవలసి ఉంటుంది. వారు పతిత ప్రపంచంలోకి, పతిత శరీరంలోకి వస్తారు. ఇప్పుడు ఆ గీతా అధ్యాయమే రిపీట్ అవుతుంది. ఇంతకు ముందు మహాభారీ యుద్ధము జరిగింది. అందరూ దోమల వలె వెళ్ళిపోయారు. ఇప్పుడిది ఆ సమయమే. పరమపిత పరమాత్మ శివ భగవాను వాచ. వారు రచయిత. స్వర్గంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. సృష్టిని సతోప్రధానంగా చేయడము తండ్రి కర్తవ్యమే. మనం వారిని బాబా బాబా అని అంటాము. వారు తప్పకుండా వస్తారు. శివరాత్రి కూడా ఉంది. దీని అర్థాన్ని కూడా తెలియజేయాలి. పాయింట్లు నోట్ చేసుకుని ధారణ చేయాలి. పాయింట్లు బుద్ధిలో ఉండాలి. కన్యల బుద్ధి బాగుంటుంది. కుమారీలకు కాళ్ళు కడుగుతారు. ఆ మాటకొస్తే కుమారులు మరియు కుమారీలు ఇరువురు పవిత్రమైన వారే. కానీ కుమారీ పేరు ఎందుకు మహిమ చేయబడుతుంది? ఎందుకంటే కన్య అంటే ఇరవై ఒక్క కులాలను ఉద్ధరించేవారని ఇప్పుడు మీకేదైతే పేరు ఉందో మీ ఆ గౌరవము కొనసాగుతూ వచ్చింది. మనం భారత్కు ఆత్మిక సేవను చేస్తాము. మన గురువు సహాయకుడు పరమపిత పరమాత్మ శివుడు. వారి నుండి మనం యోగబలం ద్వారా శక్తిని తీసుకుంటాము. తద్వారా మనం ఇరవై ఒక్క జన్మలు సదా ఆరోగ్యవంతులుగా అవుతాము. ఇది గ్యారంటీ. కలియుగంలో అందరూ రోగులే. ఆయుష్ కూడా తక్కువగా ఉంది. సత్యయుగంలో అంత ఎక్కువ ఆయుష్ కలవారు ఎక్కడి నుండి వస్తారు?
ఈ రాజయోగం ద్వారా అంతటి దీర్ఘాయువు కలవారిగా అవుతారు. అక్కడ అకాల మరణాలు సంభవించవు. ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకోవడం జరుగుతుంది. ఇది పాత శరీరము. శివబాబా స్మృతిలో ఉంటూ ఈ దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను మర్చిపోవాలి. బుద్ధి ద్వారా మనం అనంతమైన త్యాగము చేస్తాము. ఇది మన బుద్ధియోగము యొక్క ఆత్మిక యాత్ర. ఆ దైహిక యాత్రలను మనుషులు నేర్పిస్తారు. బుద్ధి యాత్రను నేర్పించేవారు తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు. ఈ రాజయోగాన్ని నేర్చుకునేవారే స్వర్గంలోకి వస్తారు. ఇప్పుడు మళ్ళీ అంటు కట్టబడుతుంది. మనమందరం ఆ తండ్రికి పిల్లలము. పిల్లలైన మనకు శివబాబా నుండి వారసత్వం లభిస్తుంది. ఈ దాదా కూడా శివబాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. మీరు కూడా అనంతమైన తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోండి. ఇది పెద్ద హాస్పిటల్. మనం ఇరవై ఒక్క జన్మల వరకు ఇక ఎప్పుడూ రోగులుగా అవ్వము. మనం భారత్కు సత్యమైన సేవను చేస్తున్నాము. అందుకే శివశక్తి సైన్యమన్న గాయనము ఉంది. ఇప్పుడు తండ్రి అంటారు, స్మృతి ద్వారా మీ వికర్మలను వినాశనం చేసుకున్నట్లయితే ఆత్మ శుద్ధంగా అవుతుంది. మరియు జ్ఞానాన్ని ధారణ చేసినట్లయితే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. మనం పవిత్రంగా అయినట్లయితే లక్ష్మిని లేక నారాయణుని వరిస్తాము. సర్వగుణ సంపన్నులుగా, సంపూర్ణ నిర్వికారులుగా ఇక్కడే తయారవ్వకపోతే లక్ష్మీనారాయణులను ఎలా వరిస్తారు? అందుకే లక్ష్మీనారాయణులను వరించేందుకు యోగ్యులుగా అయ్యారా అని స్వయాన్ని అద్దంలో చూసుకోండని చెప్పడం జరుగుతుంది. పూర్తి నష్టమోహులుగా అవ్వకపోతే లక్ష్మిని వరించలేరు. అప్పుడిక ప్రజలలోకి వెళ్ళిపోతారు. శివబాబా కూడా పరంధామము నుండి రావలసి ఉంటుంది. తప్పకుండా పతిత ప్రపంచంలోకి వస్తేనే కదా పావనంగా తయారు చేసి తీసుకువెళ్తారు.
ఇక్కడ మనం ఎంతో పథ్యాన్ని కూడా పాటిస్తాము. మన ఒక కంటిలో మధురమైన ఇల్లు మరియు ఇంకొక కంటిలో మధురమైన రాజధాని ఉన్నాయి. మనం మొత్తం ప్రపంచమంతటినీ త్యాగం చేస్తాము. ఇంట్లో గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రంగా ఉంటాము. ఇది వానప్రస్థావస్థ. ఇక ముక్తిధామం కోసం పురుషార్థము చేద్దామని వృద్ధులు భావిస్తారు. ఈ సమయంలోనైతే అందరిది వానప్రస్థావస్థయే. ప్రతి ఒక్కరికి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునే హక్కు ఉంది. దుఃఖధామాన్ని మర్చిపోవాలి. ఇది బుద్ధి ద్వారా చేసే త్యాగము. మనం బుద్ధి ద్వారా పాత ప్రపంచాన్ని మరచి కొత్త ప్రపంచాన్ని స్మృతి చేస్తాము. అప్పుడు అంతమతిని బట్టి గతి ఏర్పడుతుంది. ఇది అన్నింటికన్నా పెద్ద గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ. భగవాను వాచ, నేను రాజయోగాన్ని నేర్పించి మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తాను. ఇలా ఇలా అర్థం చేయించాలి. చెప్పండి, మేము ఏదైతే వినిపిస్తామో అది కూర్చొని వినండి. మధ్యలో ప్రశ్నలు అడిగితే ఆ ప్రవాహము ఆగిపోతుంది. మేము మీకు మొత్తం సృష్టి చక్రపు రహస్యాన్ని తెలియజేస్తాము. డ్రామాలో శివబాబా పాత్ర ఏమిటి, లక్ష్మీనారాయణులు ఎవరు, మేము అందరి జీవిత కథలను వినిపిస్తాము. ప్రతి ఒక్కరి నాడిని చూడాలి. సరిగ్గా వింటున్నారా, వెర్రివాని వలె కూర్చోలేదు కదా, అటూ ఇటూ చూడడం లేదు కదా అని ఆ సమయంలో వారి వృత్తి ఎలా ఉందనేది గమనించాలి. ఎవరెవరు ఎదురుగా వింటూ సంతోషంలో ఊగుతున్నారని ఇక్కడ బాబా కూడా చూస్తారు. ఇది జ్ఞాన డ్యాన్సు. ఆ స్కూళ్ళు అయితే చిన్నగా ఉంటాయి. కావున అక్కడి టీచర్లు మంచి రీతిలో గమనించి నెంబరు వారుగా కూర్చోబెట్టగలరు.
ఇక్కడైతే ఎంతోమంది ఉన్నారు, నెంబరు వారుగా కూర్చోబెట్టలేరు. కావున గమనించాల్సి ఉంటుంది, ఎవరి బుద్ధి ఎటు పరిగెత్తడం లేదు కదా. చిరునవ్వుతో ఉన్నారా? సంతోషపు పాదరసం పైకి ఎక్కుతుందా? అటెన్షన్తో వింటున్నారా? దానము సదా పాత్రులకే ఇవ్వాలి. అనవసరంగా సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. నాడిని చూసే వివేకము కూడా కావాలి. మనుషులైతే భయపడతారు. అందులోనూ విశేషంగా సింధీలు బీకేలేమైనా గారడీ చేసేస్తారేమోనని అనుకుంటారు. అందుకే అసలు ఎదురుగా చూడనే చూడరు. బ్రాహ్మణులైన మీరే త్రికాలదర్శులుగా అవుతారని శివబాబా అర్థం చేయిస్తారు. ఆ తర్వాత వర్ణాల రహస్యాన్ని కూడా అర్థం చేసుకోవాలి. హంసో యొక్క అర్థాన్ని కూడా అర్థం చేయించాలి. ఆత్మనైన నేనే పరమాత్మ అని అనడం తప్పు. బ్రహ్మతత్వాన్ని నమ్మేవారు కూడా కొందరు ఉన్నారు. వారు అహం బ్రహ్మస్మి అని అంటారు. మాయ అంటే పంచవికారాలే. మనము బ్రహ్మతత్వాన్ని నమ్ముతాము. బ్రహ్మము అనేది మహాతత్వము. అది మన నివాస స్థానము. ఏ విధంగా హిందుస్థాన్లో నివసించేవారు తమ ధర్మాన్ని హిందూ ధర్మమని అంటారో, అలాగే వారు కూడా బ్రహ్మతత్వము విషయంలో నేనే బ్రహ్మమని అంటారు. తండ్రి మహిమ వేరు. సర్వగుణ సంపన్నులు, పదహారు కళల సంపూర్ణులు, ఈ మహిమ దేవతలది. ఆత్మ శరీరంతో పాటు ఉన్నప్పుడే దానికి మహిమ ఉంటుంది. ఆత్మయే పతితంగా మరియు పావనంగా అవుతుంది. ఆత్మను నిర్లేపి అని అనలేరు. ఇంత చిన్నని ఆత్మలో ఎనభై నాలుగు జన్మల పాత్ర ఉంది. మరి ఆత్మను నిర్లేపి అని ఎలా అంటారు? ఇప్పుడు బాబా శాంతిని స్థాపన చేస్తారు. మరి పిల్లలైన మీరు బాబాకు ఏ ప్రైజునిస్తారు? వారు మీకు ఇరవై ఒక్క జన్మల స్వర్గ రాజధాని అనే ప్రైజును ఇస్తారు. మీరు బాబాకు ఏమిస్తారు? తండ్రికి ఎవరెంత ప్రైజును ఇస్తారో అంతే మళ్ళీ తండ్రి నుండి తీసుకుంటారు కూడా.
మొట్టమొదట ప్రైజ్ ఇతను ఇచ్చారు. శివబాబా అయితే దాత. రాజులు ఎప్పుడూ తమ చేతులతో ఈ విధంగా తీసుకోరు. వారిని అన్నదాత అని అంటారు. మనుషులను దాత అని అనలేరు. మీరు సన్యాసులు మొదలైన వారికి ఇచ్చినా కానీ దాని ప్రతిఫలమైతే ఎంతైనా దాత అయిన శివబాబాయే ఇస్తారు. అంతా ఈశ్వరుడే ఇచ్చారు, ఈశ్వరుడే తీసుకుంటారని అంటారు. మరి ఎవరైనా మరణించినప్పుడు ఎందుకు ఏడుస్తారు? వాస్తవానికి వారు తీసుకోరు కూడా, అలాగే ఇవ్వరు కూడా. జన్మ అనేది లౌకిక తల్లిదండ్రులు ఇస్తారు. కావున ఎవరైనా మరణిస్తే వారికే దుఃఖము కలుగుతుంది. ఒకవేళ ఈశ్వరుడే ఇచ్చి వారే తీసుకుంటే దుఃఖము ఎందుకు కలుగుతుంది? బాబా అంటారు, నేనైతే సుఖదుఖాలకు అతీతుడను. ఈ దా దాదా తమదంతా ఇచ్చారు, అందుకే ఫుల్ ప్రైజ్ను కూడా తీసుకుంటున్నారు. కన్యల వద్దనైతే ఏమీ లేదు. ఒకవేళ వారికి తల్లిదండ్రులు ఇస్తే అప్పుడు వారు శివబాబాకు ఇవ్వొచ్చు. మమ్మా కూడా పేదవారు, కానీ ఎంత వేగంగా ముందుకు వెళ్ళారో చూడండి. తనువు మనసు ధనముతో సేవ చేస్తున్నారు. మనం శాంతిధామం మీదుగా సుఖధామంలోకి వెళ్తామని మీకు తెలుసు. ఎప్పటి వరకైతే మనం తండ్రి వద్దకు వెళ్ళమో అప్పటి వరకు అత్తవారింటికి ఎలా వెళ్ళగలము? పుట్టింట్లో కూర్చున్నారు. మొదట తండ్రి వద్దకు వెళ్తారు, ఆ తర్వాత అత్తవారింటికి వస్తారు. ఇది శోకవాటిక. సత్యయుగము అశోకవాటిక. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఈ వానప్రస్థావస్థలో మధురమైన ఇంటిని మరియు మధురమైన రాజధానిని స్మృతి చేయడం తప్ప బుద్ధి ద్వారా మిగిలిన వాటన్నింటినీ మర్చిపోవాలి.
పూర్తి నష్టోమోహులుగా అవ్వాలి. రెండో పాయింట్, బుద్ధి యోగము ద్వారా అనంతమైన త్యాగము చేసి ఆత్మిక యాత్రను చేయాలి. శ్రీమతముపై పవిత్రంగా అయ్యి భారత్ యొక్క సత్యమైన సేవను చేయాలి. వరదానము, శ్రేష్ఠ కర్మల రూపీ కొమ్మకు వేలాడేందుకు బదులుగా ఎగిరే పక్షిగా అయ్యే హీరో పాత్రధారి భవ. వివరణ: సంగమయుగంలో ఏ శ్రేష్ఠ కర్మలనైతే చేస్తారో ఆ శ్రేష్ఠ కర్మలు వజ్రపు కొమ్మ లాంటివి. సంగమయుగం యొక్క ఎటువంటి శ్రేష్ఠ కర్మ అయినా కానీ ఆ శ్రేష్ఠ కర్మ యొక్క బంధనంలో చిక్కుకోవడము లేక హద్దులోని కోరికను పెట్టుకోవడము అంటే ఇవి బంగారు సంకెళ్ల వంటివి. ఈ బంగారు సంకెళ్లకు లేక వజ్రపు కొమ్మకు కూడా వేలాడకూడదు. ఎందుకంటే ఎంతైనా బంధనము బంధనమే. అందుకే బాప్దాదా ఎగిరే పక్షులందరికీ ఏ స్మృతిని ఇప్పిస్తున్నారంటే సర్వబంధనాలను అనగా హద్దులను దాటి హీరో పాత్రధారులుగా అవ్వండి. స్లోగన్: లోపలి స్థితికి దర్పణము ముఖము. ముఖము ఎప్పుడూ ఎండిపోయినట్లు ఉండకూడదు, సంతోషంగా ఉండాలి. ఓం శాంతి.